శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పదో తరగతి విద్యార్థులు సిబిఎస్ఈ బోర్డు పరీక్షలో అద్భుతాలు సాధించారు పది శాతం ఉత్తీర్ణత సాధించడంతో తామెంతో గర్వంగా ఉన్నామని స్కూల్ ప్రిన్సిపాల్ పద్మజ్యోతి చైర్మన్ కోమరయ్య తెలిపారు సగటున విద్యార్థులంతా అన్ని సబ్జెక్టుల్లో ఎనభై శాతానికి పైగా సాధించారన్నారు పదో తరగతి విద్యార్థులు ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపారు. రిస్క్ టూరిజం, ఎంటిని స్పోర్ట్స్ ఆర్ ఇండస్ట్రీ సెక్టార్ కరెక్ట్ అవుతుంది. ఇన్ స్టే స్టడీ దే విల్ గెట్ మోర్ పాయింట్స్. ఎందుకంటే టైం స్టడీ టైం ఇస్ లెసర్ కంపేర్డ్ టు ప్లే స్టడీస్ కంటిన్యూస్లీ అండ్ వితౌట్ ఎనీ స్పోర్ట్స్ ఆర్ ఎనీ अदर యాక్టివిటీస్. అండ్ వి హావ్ అజం in some of the sports students, and they never attended the classes, but still they are getting 70 percent marks. Then they only continue to sleep late, five o'clock to nine, ten o'clock. Then that is only eating, sleeping, and uh, fitness and games, continuously games. Now what I request is parents, all the parents, let them. Take their own choices. Don't pressurize them. In maths, physics, chemistry, biology, science, arts, also important, humanities, also important. Whichever field they like, let them choose, and all the subjects, all the areas, there is a lot of future. If somebody is interested in art, also, they have a lot of feature. Important is that when it was not there, but now, if anybody Exports the, also, there is a big disgrace. Their hard work and their ownership proved today's uh, results. How it is increased. teachers and students nowadays students some students they say why we should study when we study more only pass pass also is okay but nowadays only marks is the criteria if you get 60 or 70 percent is also is okay but you have to develop all development personality and oral uh, sports and all the activities, whatever field you, have, either art, craft, culture, yoga, or any games, that is also important. Now, in 2020 new education policy also says we have to have a overall development of the student. Now, students also not. Uh,

వచ్చిన పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చారు ఈ స్కూల్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటికి అంచెలంచెలుగా గ్రో అవుతూ स्कूल पिछल एग्जाम पिल पास प्लीज ऐवरेज टोटल ऐवरेजी पड़े प्लीज हैयेस्ट मार्क्सर नई सैव पर्स मार्क्स मैं रिजल्ट लास्ट फोर डेयर्स अभी पल्ल स्टूडेंट అన్ని స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో ఒక్కరు కూడా ఫెయిల్ కాకుండా అన్ని యావరేజ్ కూడా ఎప్పుడు హైవే ఎయిటీ పర్సెంట్ వచ్చాయి అది మా టీచర్స్ అందరు ఎఫర్టు ప్రిన్సిపల్స్ లేకపోతే ఇన్ఛార్జెస్ అందరూ ఓనర్షిప్ తీసుకొని వాళ్ళ సొంత పిల్లలు రా అందరినీ సమీపిస్తూ వాళ్ళని మోటివేట్ చేస్తూ చేసిన కష్ట ఫలితమే ఈరోజు రిజల్ట్ అదేవిధంగా మేనేజ్మెంట్ నుంచి నేను ప్రపరేషన్ చెప్తాము టీచర్స్ స్టూడెంట్స్ పేరెంట్స్ అది ఇదే గ్రోత్ కంటిన్యూ చేసే గురించి మా మేనేజ్మెంట్ తరఫున ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ बिल्डिंग इंफ्रास्ट्रक्चर का इंफ्रस्ट्रक्चर का स्पोर्ट्स इंफ्रस्ट्रक्चर का इंफ्रास्ट्रक्चर का कंन्यू मैं प्रोवी आल डेवलपमेंट तैयार स्टूडेंट तैयार अब स्टूडेंट इनाम्रॉड कैरियन डिजन ए सक्सेफुदे माँ आधा आलो स्टूडेंट डेवलप इन ट्विटी फोर सीबीएसई टेंथ रिजल्ट फीचर तो फीचर इलां थैंक यू वेरी मच फर् कम क्रेस मीडिया वन हंड्रेड अं नयी फाइव स्टूडेंट्स एग्जाम राशार अंड आल हंड्रेड अंटी फाइव स्टूडेंट्स 100% पर्संट पास पर्सेंट्ज इध नागो इयर హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ స్టూడెంట్స్ అందరూ మంచి అచీవ్మెంట్స్ ఆపాదించారు ఎటు అది కాకుండా ఐ హ్యావ్ అరౌండ్ ట్వెల్వ్ స్టూడెంట్స్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ అండ్ ఇరవై నాలుగు మంది నైంటీ పర్సెంట్ అబవ్ సో దిస్ గ్రోత్ షార్ట్ ఏదైతే నేను మీకు చెప్తున్నానో అది స్టూడెంట్ సక్సెస్ రేషియో గురించి మాట్లాడడానికి చెప్పాను అరౌండ్ థర్టీ త్రీ చిల్డ్రన్ ఆర్ అబవ్ ఎయిటీ పర్సెంట్ గ్యాన్ సో ఓవరాల్ స్కూల్ ఏ వన్ ఏ టూస్ ఇంగ్లీష్ మ్యాథ్స్ సైన్స్ సోషల్ అండ్ ఇంగ్లీష్లో చాలా ఎక్కువ వచ్చాయి సెంటమ్స్ సెవెన్ సెంటమ్స్ అంటే హండ్రెడ్ మార్క్స్తో హండ్రెడ్ మార్క్స్ వచ్చిన ఏడుగు మంత్ ఉన్నారు పిల్లలు స్కూల్లోనూ స్కూల్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ స్టూడెంట్స్తో పాటు ఓవరాల్ స్కూల్ రిజల్ట్ అరౌండ్ ఎయిటీ పర్సెంట్ స్కూల్ యావరేజ్ ఎయిటీ పర్సెంట్తో ఉంది సరే సో ఆల్ దిస్ ఈ థ్యాంక్ఫుల్ టు పేరెంట్స్ పిల్లలకు బాగా కష్టపడ్డారు టీచర్స్ బాగా కష్టపడ్డారు అండ్ మై సిన్సియర్ థ్యాంక్స్ టు మేనేజ్మెంట్ ఆల్వేస్ విత్ విత్స్ బాట్ టూ థౌసండ్ సిక్స్టీన్ సో స్కూల్ లెవెంత్ అండ్ ట్వెల్త్ కూడా స్టార్ట్ చేసి అక్కడ కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్వెల్త్ ఫస్ట్ ట్వెల్త్ బ్యాష్ వెళ్తారు రెసిడెన్స్ అకాడమీతో ఐఐటీ స్టూ ఐఐటీ క్లాసెస్ అండ్ సిఏ ఫౌండేషన్ కోర్స్ దాంతోపాటు లెవెన్త్ ట్వెల్త్ కూడా రెడీ అవుతాం థ్యాంక్ యూ మీ అందరికీ ఎందుకంటే మీరందరూ కూడా నాతో పాటు టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఉన్నాను చాలామంది పేసెస్ ఇక్కడ నాకు ఇరవై టూ థౌజండ్ సిక్స్టీన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఎయిట్ ఇయర్స్ నుంచి నాతో పాటు ఉండి స్కూల్ స్ట్రెంత్ నాలుగు వేలు తీసుకొచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫ్జు వాచ్ నాచారం టూ థౌసండ్ సిక్స్టీన్ నాదర్గూల్ అండ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఈజ్ సంతోష్ నగర్ అండ్ ఏరో ఎరోసిటీ సో ఈ ఫైవ్ స్కూల్స్తో మేము ముందుకెళ్తాం మొత్తం అంతా కలిపి ఆల్మోస్ట్ అరౌండ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ చిల్డ్రన్ ఈపిఎస్ స్కూల్స్ చేపల్సరికి ఉన్నారు మేనేజ్మెంట్ అట్మోస్ట్ సపోర్ట్ ఉంటుంది మా అందరికీ ఎందుకంటే ఇంత పెద్ద స్కూల్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇరవై ఎకరాలు ఇది స్కూల్ మొత్తం గ్రౌండ్ స్కూల్ ఒకటి పద్నాలుగు స్పోర్ట్స్ స్కూల్ పిల్లలకి టైం టేబుల్తో పాటు నేర్పిస్తాం మేము ఇక ఆఫ్టర్ స్కూల్ అనేది ట్రైనింగ్ కోసం స్పెషల్ ట్రైనింగ్ కోసం నేషనల్ ప్లేయర్స్కి ట్రైనింగ్ కోసం అవన్నీ ఆఫ్టర్ స్కూల్ అలాగే టెన్త్ టీచర్స్ మేము ఆల్మోస్ట్ కొంతమంది పిల్లల్ని ఐదింటి వరకు ఏడింటి వరకు కూర్చోబెట్టి పాత పాటు క్లాస్లు చెప్పి ఎక్స్ట్రా క్లాసెస్ వాళ్ళు చేయించి ఇవన్నీ తోడ్పడ్డాయి ఇవన్నీ కలిపే రిజల్ట్స్ వస్తాయి డిపిఎస్ స్టూడెంట్ అన్నాక ఎప్పుడు చెప్తారు సార్ కూడా ఓన్లీ అకాడమిక్స్ కాదు హోలిస్టిక్ డెవలప్మెంట్ ఓవరాల్ గ్రోత్ నా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రపంచంలో వాళ్ళు ఎక్కడికైనా రాదించగలరు దట్ ఈస్ ద ప్రామిస్ ఆఫ్ బిట్ థ్యాంక్ యూ